ఈరోజు సిపిఎం పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు, ఉమ్మడి రాష్ట్రంలోనే రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి చింతకాని మండలం పాతర్లపాడు మాజీ సర్పంచ్ గారు సామినేని రామారావు గారిని అతి దుర్మార్గంగా హత్య చేశారు. పాతర్లపాడులో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, ఆ గ్రామ నాయకులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది, మాకు డిప్యూటీ సీఎం భట్టి గారు ఉన్నారు అనే ఒక అండదండలతోనే అక్కడ రామారావు గారి హతమార్చినటువంటి సందర్భం ఉంది. ఎందుకంటే స్థానిక ఎన్నికల్లో ఒక బలమైనటువంటి ప్రజానాయకుడు సామినేని రామారావు గారిని హతమార్చితేనే అక్కడ వాళ్ళ ఆటలు సాగుతుందని భావించి భట్టి గారి అండదండలతోనే ఈ సామినేని రామారావు గారిని హత్య చేశారని వాళ్ళ సిపిఎం పార్టీ కాదు, స్వయాన వారి సతీమణి సామ్రాజ్యం గారు కూడా ఆరోపించిన, ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు రాతపూర్వకంగా ఇచ్చిన ఇవాళ పోలీసులు కూడా ఆ నిందితుల పేర్లు, ఐదుగురు బాధ్యులు ఆ గ్రామ సంబంధించిన వాళ్ళ పేర్లు పెట్టినా ఇప్పటికీ వాళ్ళు అరెస్ట్ చేయకుండా, విచారణ చేయకుండా ఇవాళ కాలయాపన చేయటం అంటే ఈ ప్రభుత్వం కనుసన్నల్లోనే పోలీసు యంత్రాంగం వ్యవహరిస్తున్నటువంటి అనుమానం కలుగుతుంది ఇవాళ సిపిఎం పార్టీగా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ సామినేని రామారావు గారి హత్య చేయటాన్ని తీవ్రంగా సిపిఎం పార్టీ ఇవాళ ఖమ్మం జిల్లా కమిటీ ఖండిస్తూనే అన్ని మండల కేంద్రాలు మూడో తారీఖు ఈ రోజు రేపు ఈ నిరసన కార్యక్రమం మేము చేస్తా ఉన్నాం. ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం తక్షణమే నిందితుల్ని వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. శిక్షించకపోతే ప్రజలే ప్రజల్ని సమీకరిస్తాం. ఈ జిల్లాలో కాంగ్రెస్ హత్య రాజకీయాలని అడ్డుకునేందుకు ప్రజా ఉద్యమాన్ని ప్రజల్ని సమీకరించి పోరాటాన్ని కూడా సిపిఎం సిద్ధంగా ఉందని ఇవాళ వైరా నుండి ప్రభుత్వానికి, పోలీసు వారికి హెచ్చరిస్తా ఉన్నాం. రామారావు గారిని హత్య చేయాల్సిన పరిస్థితి ఎందుకు ఎందుకు హత్య చేశారు ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు? చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు చేయాలి? ఆయన సామాన్యుడిగా అన్ని వర్గాల ప్రజలకి మంచి నాయకుడిగా పాతర్లపాడు గ్రామం ఇవాళ అభివృద్ధి జరిగిందంటే, జరుగుతుందంటే ప్రజల మన్ననలు పొంది తను పది సంవత్సరాల పాటు ప్రజాప్రతినిధిగా సర్పంచ్గా ఉండి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వాళ్ళ యొక్క సుఖ వాళ్ళ కష్ట సుఖాల్లో వాళ్ళ పాల్పంచుకొని ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేసిన నాయకుడు ఇవాళ లోకల్ బాడీ ఎన్నికల్లో సిపిఎం పార్టీ మళ్ళీ గెలవబోతుందని భావించి మూర్ఖంగా ఆలోచించినటువంటి కాంగ్రెస్ దుర్మార్గులు దుర్మార్గులు హంతకులుగా హత్య చేసినటువంటి సందర్భం ఇది. కాబట్టి ఇవాళ హత్య రాజకీయాలతో మీ రాజకీయాలని, మీ ప్రభుత్వాలని, మీ ప్రజాప్రతినిధిగా మీ అహంకారాన్ని నడుపుతామంటే ఖమ్మం జిల్లాలో సాధ్యం కాదు. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి స్థాయిలో, హోమ్ మినిస్టర్ స్థాయిలో ఈ ఖమ్మం జిల్లాలో అనేక మంది కమ్యూనిస్టు కార్యకర్తలను పొట్టన పెట్టుకున్న చరిత్ర ఇది. కాబట్టి ఖబర్దార్ అనేది మేము హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి పోలీసు వారికి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ నిరసన కార్యక్రమంతోనే మేము మా కార్యక్రమం ముగిస్తాం. ఇంకా కొన్ని రోజుల తర్వాత పోలీస్ కూడా అధికార పార్టీ భట్టి గారికి సలాం సలాం చేస్తా ఉండి ఈ కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తే అనేక ఉద్యమాలు, పోరాటాలు కూడా అవసరమైతే సిపి గారి కార్యాలయాన్ని కూడా వేలాది మందితో ముట్టడిస్తాం. పోలీసు వ్యవస్థను కూడా స్తంభింపజేసేటువంటి కార్యక్రమం ఈ ఈ ఘటన సందర్భంగా సిపిఎం చేయబోతుందనే విషయాన్ని కూడా పోలీసు వారికి తెలియజేస్తూ సమగ్రమైన విచారణ చేపట్టాలి. హత్య కారకులైన వాళ్ళు, హత్య చేయించిన వాళ్ళకి కఠినంగా శిక్షించాలని ఇవాళ సిపిఎం డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరి సోదరులారా, ప్రజలారా, మీ అందరికీ సిపిఎం పార్టీ వైరా డివిజన్ కమిటీ తరఫున విప్లవ జేజేలు తెలియజేస్తూ అరెస్ట్ చేయాలి సామినేని రామారావు గారిని హత్య చేసిన హంతకులను, అరెస్ట్ చేయాలి సామినేని రామారావు గారిని హత్య చేసిన హంతకులను, హత్య చేయించినటువంటి రాజ అధికార పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేయాలి. హత్య చేయించినటువంటి అక్కడ అధికార పార్టీ నాయకుల్ని సాధిస్తాం. సామినేని రామారావు గారు మీ ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సామినేని రామారావు గారు.